నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
లో వ్యవసాయ శాఖ పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన బాన్సువాడ ముద్దుబిడ్డ, మన దేవుడు, గౌరవనీయులు పెద్దలు, మన స్థానిక శాసనసభ్యులు, వ్యవసాయ శాఖ అడ్వైజర్ పెద్దలు శ్రీ పోచారం శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా పెద్దలు రాష్ట్ర ఆగ్రోస్ కార్పొరేషన్ చైర్మన్ బాలరాజ్ గారికి, మరి ఇప్పుడే వ్యవసాయ శాఖ మార్కెట్ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేసిన మా ఆంటీ శ్యామల గారికి, వైస్ చైర్మన్ యాన రాములు గారికి, కామారెడ్డి మున్నూరు కాపు సంఘం అధ్యక్షుడు శ్రీనివాస్ గారికి, సీనియర్ నాయకులు రవిప్రకాష్ గారికి, ఆవర్ గంగారాం గారికి, పాలకవర్గ సభ్యులకి, మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారికి, సందీప్ గారికి, శశి గారికి, వేదిక మీద ఉన్న గాంధీ గారికి, పెద్దలు, వేదిక మీద ఉన్న నాయకులకి, వేదిక ముందున్న కార్యకర్తలకి, మా అన్నలకి, తమ్ముళ్ళకి, మా అక్కలకి, చెల్లెలకి, మీడియా మిత్రులకి, రోహిత్ గారికి, అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పోచారం సీనన్న నమ్ముకుంటే న్యాయం జరుగుతుందని చెప్పేసి ఈరోజు ఈ వేదిక ద్వారా మనం అందరం తెలుసుకోవాలి. నమ్ముకున్న వ్యక్తికి సరైన సమయంలో సరైన పదవి ఇవ్వడం జరిగింది ఈరోజు మా శ్యామల గారికి.
మేము అనుకున్నప్పుడు, డాడీ నేను అనుకున్నప్పుడు, మరి బాలరాజు గారితో కూడా డిస్కషన్ చేయడం జరిగింది. అన్న, మరి అక్కడి నుంచి శ్యామల గారికి ఇద్దాము, బాగుంటది, మహిళా కార్యకర్త, ఎప్పటి నుంచో డాడీని కూడా నమ్ముకొని ఉన్నది. అప్పుడు బాజిరెడ్డి గారి టైంలో కూడా ఒక మహిళా కార్యకర్తగా అడ్డుకున్న ఏకైక మహిళ శ్యామల గారు. మరి ఆమెకి ఇస్తే మహిళలకు కూడా న్యాయం చేసినట్టు ఉంటది, మరి మీరు ఆలోచించండి అంటే బాలరాజు గారు కూడా పాపము ఒక్క మాట కూడా కాదనకుండా తప్పకుండా మనము శ్యామల గారికే ప్రపోజ్ చేద్దామని చెప్పేసి వారు కూడా చెప్పడం జరిగింది. వారు కూడా మనందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు నాకు అర్థం కాని విషయం ఏంటంటే, నిన్న మొన్నటి దాకా మన దగ్గర ఉండే చాలా మంది, సరే పోయేటోళ్ళు పోయిర్రు దుర్మార్గులు. 40 సంవత్సరాల నుంచి, 45 సంవత్సరాల నుంచి ఎమ్మటి ఉన్న వ్యక్తులు కూడా కొంతమంది పోయిర్రు. ఈ రోజు మహిళా కార్యకర్త శ్యామల గారు, ఆమెకి ఈ రోజు పదవి వస్తుందంటే ఇదే బీర్కూర్ మండలం నుంచి ఇద్దరు వ్యక్తులు అడ్డుకున్నారు. ఒకటేమో, ఏమో పేరు అంటారు భయ్, ఏంటది? బాబా, గుట్ట బాబా, గుట్ట బాబా అంట వాడి పేరేందో. దాని గురించి కూడా చెప్తా. గుట్ట బాబా ఎందుకు వచ్చిందో తర్వాత కనుక్కుంటే చెప్పిరు మా వాళ్ళు. గుట్ట బాబా అంట, ఈయన మల్లాపూర్లో ఉంటాడు. ఆయన ఎన్ని ప్రయత్నాలు చేసిండంటే శ్యామల గారికి చైర్మన్ రాకుండా ఉండడానికంటే అన్ని ప్రయత్నాలు చేసిండు. ఎవరినో పట్టుకున్నాడు. కానీ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ అందరూ పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఎవరి పేరైతే ప్రపోజ్ చేశారో వారికే మార్కెట్ కమిటీ చైర్మన్ ఇవ్వాలని డిసైడ్ చేసుకొని ఈరోజు శ్యామల గారికి ఇవ్వడం జరిగింది. ఆ గుట్ట బాబాకు అడుగుతున్నా నేను, నిన్న మొన్నటి దాకా మా దగ్గర ఉన్నావు కదా, ఈరోజు నేను మీ అందరి సమక్షంలో చెప్తున్నా, మన సీనన్న, మా నాన్నగారు నాకంటే ఎక్కువ, మా సోదరుడు సురేందర్ రెడ్డి గారి కంటే ఎక్కువ ఆ వ్యక్తినే నమ్మిండు. మేం చెప్తే కూడా కొన్ని విషయాలు, కొన్ని ఏంది, ఏ విషయం చెప్పినా కూడా, "అరే మీకు తెలియదురా భయ్, ఆయన చెప్పిందే వాస్తవము" అని ప్రతి ఒక్క మాట ఆయన చెప్పిందే నమ్మిండు తప్ప మా మాట ఎప్పుడు నమ్మలేదు ఆయన. అటువంటి వ్యక్తి నీకు అంత ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత మండలమే నీ చేతిలో పెట్టినాం, మండలం అంతా నీ చేతిలో పెట్టినాం.
మా నాన్నగారు కానీ, మేము కానీ, మా సురేందర్ రెడ్డి గారు కానీ, మేమందరం కలిసి మండలం నీ చేతిలో పెట్టినాం. కానీ ఈరోజు ఏం చేసినావు? నీ స్వార్థం కోసం, నీ స్వార్థ రాజకీయం కోసం ఈరోజు ఆయనని వదిలేసిపోయినావు. నీ మనసు ఎట్లా ఒప్పిందో నాకు అర్థమైతలేదు. నువ్వు వదిలేసిపోయినందుకు ఆయన ఎంత బాధపడ్డాడో తెలుసా? మాకు తెలుసు ఆ వేదన ఎంత అయిందో. అసలు నువ్వు మనిషి పుట్టుక పుడితే కదా, మనుషుల విలువ తెలియదు నీకు. అంత పెద్ద మనిషిని వదిలేసి పోనీకి నీకు మనసు ఎట్లా ఒప్పింది? ఈ రోజు నేను చెప్తున్న ఈ వేదిక ద్వారా గుట్ట బాబా సవాల్ విసురుతున్నా నీకు, నేనంటేనే నీకు భయం. ఆ భయం అంటే ఏందో నేను చూపిస్తా నీకు. ఆ భయం ఎట్లుంటుందో కూడా చూపిస్తా నీకు. ఈ మండలం ఎట్లా తిరుగుతో కూడా చూస్తా నేను బిడ్డ. నీ తడాకైందో, నీ సంగతి ఏందో చూపిస్తా నేను. మమ్మల్ని కానీ, మా కుటుంబం కానీ, మా కార్యకర్తలు, మండలంలో ఉన్న నాయకులను కానీ ఎంత వేదన గురి చేసినావో మాకు తెలుసు. అది మర్చిపోలేని వేదన. దానికి సరైన గుణపాఠము మేమందరం చూపిస్తాము. మా నాయకుల కార్యకర్తల జోలికి ఎవరైనా వచ్చిర్రంటే, మొన్ననే అయింది, మా పోచారం శ్రీనివాస్ రెడ్డి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే వారికి సరైన గుణపాఠము మా నాయకులు కార్యకర్తలు చూపించారు ఆ రోజు. ఇంకెవరైనా అదే విధంగా చూపిస్తే గినా, అదే అనుచిత వ్యాఖ్యలు చేస్తే గినా, మా పోచారం సీనన్న మీద ఎటువంటి వ్యాఖ్యలు చేసినా, మా నాయకుల మీద, కార్యకర్తల మీద ఎటువంటి వ్యాఖ్యలు చేసినా భర్త పూజన ఉంటదని చెప్పేసి ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. దేవుడు లాంటి వ్యక్తి ఈ రోజు బాన్సువాడ నియోజకవర్గము రాష్ట్రంలోనే నంబర్ 1 నియోజకవర్గంగా తీర్చిదిద్దిన వ్యక్తి మన సీనన్న. ఈ రోజు ఏది కావాలంటే అది ఇచ్చిండు నియోజకవర్గంలో. ఈ మండలంలో కూడా ఆ గుట్ట బాబా ఏది అడిగితే అది ఇచ్చిండు, ఎన్ని ఇల్లులు అడిగితే అన్ని ఇల్లులు ఇచ్చిండు. నేను అడిగిన మా వాళ్ళకి, ఈ గుట్ట బాబా పేరు ఎందుకు వచ్చింది భయ్యా అని అడిగిన. అదేందన్నా నీకు తెలియదా అని. నాకు తెలియదు భయ్, చెప్పండి అన్న. అరే గుట్ట బాబా అంటే మొరం గుట్టలని తవ్విండన్నా, ఉసుక గుట్టలని తవ్విండన్నా అని చెప్పేసి మనోళ్ళు చెప్తుండే. అరే ఇది వాస్తవమే కదా, ఆయన మొరం తవ్వింది కూడా మేము గమనించలేదు, ఉసుక తవ్వింది కూడా మేము గమనించలేదు. ఎందుకంటే అంత నమ్మినాం ఆయనని. మండలం అంతా ఆయన చేతిలో పెట్టిన మండలంలో ఏం చేస్తుండో కూడా మాకు తెలియదు ఆయన. ఆ విధంగా మేము నమ్మాల్సి వచ్చింది కూడా. అయితే నేను ఒక ఆడియో రికార్డులో విన్నా, ఆ గుట్ట బాబా ఒక వ్యక్తితో మాట్లాడుతుంటే ఆడియో రికార్డులో విన్నా.
అరే భయ్, నేను రోజుకి 30-40 వేలు ఖర్చు పెడుతున్నా బీర్కూర్ మండలంలో. ఏ పేదవారికి ఏది అవసరం వచ్చినా 30-40 వేలు ఖర్చు పెడుతున్నా. నేను చేసే వ్యవసాయం 70 ఎకరాలు. 70 ఎకరాలతోని అందరు రైతులే కదా. 70 ఎకరాలకు రెండు పంటలకు సంవత్సరానికి ఎన్ని డబ్బులు వస్తాయన్న? ఎంత వస్తుంది సంవత్సరానికి? ఎన్ని లక్షలు వస్తాయి నాకు చెప్పండి. సంవత్సరానికి రెండు పంటలకు ఎన్ని డబ్బులు వస్తాయి? 70 ఎకరాలకి 10 లక్షలు వస్తాయి. సంవత్సరానికి రెండు పంటలు కలుపుకుంటే 10 లక్షలు. ఈయన ఏమంటాడు తెలుసా ఆడియో రికార్డులా? నేను రోజు 35,000 40,000 ఖర్చు పెడుతున్నా బీర్పూర్ మండలంలో. రోజు 35,000 40,000 ఖర్చు పెడితే నెలకి ఎంత అయింది? 12 లక్షలు అవుతుంది. అంటే సంవత్సరానికి ఎంత? 1,20,00,000.
1,20,000.
1,20,00,000. నీకు సంవత్సరానికి సంపాదన ఎంత? 10 లక్షలు. మరి యాడికెంటి వచ్చిన డబ్బులన్నీ? గివ్వే మా సోదరులు చెప్పినట్టు ఆ గుట్టలు తవ్వి, మొరాలు గుట్టలు తవ్వి, ఇసుక గుట్టలు తవ్వి సంపాదించిన డబ్బులతోని ఈ రోజు నువ్వు ఇక్కడ మండలంలో 35,000 40,000 ఖర్చు పెడుతున్నా అంటున్నావు.
గుట్టలు.
ఆ ఇచ్చిన డబ్బులు కూడా మా సీనాన్ని ఇచ్చిండు. సీనాన్ని ఇచ్చిన డబ్బులతోనే నువ్వు ఇచ్చినట్టు చూపించుకున్నావు మండలంలో కానీ, బైరాపూర్లో కానీ, బైరాపూర్లో కానీ నువ్వు చెప్పుకొని తిరుగుతున్నావు కదా. ఈ డబుల్ బెడ్రూమ్ నేను తీసుకొచ్చినా, సీసీ రోడ్ నేనే కట్టించినా, డబుల్ బెడ్రూమ్ నేనే కట్టించినా అని. మరి ఈ రోజు పోచారం శ్రీనివాసరెడ్డి గారు లేకపోతే డబుల్ బెడ్రూమ్ వస్తాయా అని అడుగుతున్నా నేను ఈ రోజు ఆ గుట్టబాబాకి. ఆయన లేని యొక్క అభివృద్ధి ఆయన చేయగలుగుతామా? ఆయన డబ్బులు తీసుకురాలేకపోతే రోడ్ వర్క్ వేయగలుగుతావా? నువ్వు డబుల్ బెడ్రూమ్ కట్టగలుగుతావా? ఒక్క పని చేయగలుగుతావా అని అడుగుతున్నా ఈ రోజు. ఆయన లేకుంటే నీ జీవితం లేదు. అటువంటిది ఈ రోజు ఆయన వేల కోట్లు తీసుకొచ్చి ఈ రోజు బీర్పూర్ మండలంలో పెడితే అన్ని నేనే తీసుకొచ్చినా, నేనే పెట్టినా అంట. నువ్వేడికని తీసుకొస్తావు? నీ మాట ఎవరు వింటారు? ఏ అధికారి వింటాడు నీ మాట? ఆయన తీసుకొచ్చే ప్రతి పైసా ఈ రోజు ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వం తీసుకొచ్చి ఈ రోజు బీర్కూర్ మండలంలో పెట్టడం జరిగింది. ఆయన పేరు చెప్పుకొని బతికిన వ్యక్తివి నువ్వు. అటువంటిది ఈ రోజు ఆయన మోసం చేసిపోయినావు. దీనికి సరైన గుణపాఠం చెప్తాం, మీరు ఆలోచించుకోండి. ఈ రోజు ఆయన భైంసాల 70 ఎకరాలు ఉంది. 70 ఎకరాలు ఎక్కడికి కొన్నాడు? మాకు లేదు. మా పోచారంలో ఉమ్మడి కుటుంబంలో ఉన్నది 12, 13 ఎకరాలు. నా పేరు మీద ఉంది 2 ఎకరాలు. ఎన్ని సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నాడు పోచారం శ్రీనివాసరెడ్డి గారు? 40 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్న వ్యక్తి, ఆయన కనీసం వ్యవసాయ భూమి కూడా లేదు ఈరోజు. మరి నీకెక్కడికి వచ్చింది 70 ఎకరాలు?
నువ్వు 70 ఎకరాలు భైంసాలో కొన్నావు కదా, ఎవరి పేరు చెప్పుకొని కొన్నావు అక్కడ? మళ్ళా మన సీనన్న పేరే. అక్కడ ఏ పని కావాలన్నా సీనన్న పేరే. అధికారులను బెదిరించి ప్రతి ఒక్క పనులు, కాలువ పనులు, అన్ని పనులు సీనన్న పేరుతోనే చెప్పి చేసుకున్నాడు అక్కడ. నువ్వు అంత చేసుకున్నావు, అన్ని పనులు సీనన్న లేకుంటే నీకు నిద్ర పట్టదు. అటువంటి వ్యక్తిని వదిలేసిపోయినావు. నీ మనసు ఎట్లా ఒప్పిందో అర్థమైతలేదు. నేను ఈరోజు చెప్తున్నా చివరిగా, ఆయన లేనిది బీర్కూర్ మండలంలో ఒక్క అభివృద్ధి కూడా జరగదు. ఆయనతోనే ఈరోజు బీర్కూర్ మండలం జరగాలంటే ఆయనతోనే అభివృద్ధి జరుగుతుంది, ఇంకెవరితోనే కాదు. పక్క ఊరికెంటి వచ్చిన వ్యక్తితో కాదు. పక్క ఊరికెంటి వచ్చిన వ్యక్తిని ఏదో అంటుండే మనోళ్ళు, పారాషూట్. పారాషూట్ వస్తుంది పోతుంది అంతే. అసలు సిసలైన ఇక్కడ బాన్సువాడ ముద్దు బిడ్డ మన పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాడు. వారి జోలికి కానీ వారి మీద ఏదైనా వ్యాఖ్యలు, అనుచిత వ్యాఖ్యలు చేస్తే మాత్రం మా కార్యకర్తల నాయకులం ఎవరు ఊరుకున్నాము, సరైన గుణపాఠం చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ రోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ, జై తెలంగాణ. సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం, సీనన్న నాయకత్వం. Thank you.